సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
జాతీయ రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా తమ నిర్ణయాలు మార్చుకుంటూ పార్టీల విజయాలను మారుస్తూ సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ జనాలు ప్రతిసారి తమ భిన్నత్వాన్ని చాటుకుంటున్నారు. అయితే ఇప్పటి వరకు ఒకెత్తు, ఇకపై ఒకెత్తు అన్నట్టుగా తెలంగాణ రాజకీయం రసవత్తరంగా మారింది. బీజేపీకి కంచుకోటగా ఉన్న సికింద్రాబాద్లో మరోసారి కాషాయ జెండా ఎగరవేయాలని కిషన్ రెడ్డి తహతహలాడుతున్నారు. మరోపక్క కిషన్ రెడ్డిని ఎదుర్కోవడానికి రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ కారు పార్టీ నుండి వచ్చినటువంటి దానంను సికింద్రాబాద్ బరిలో దింపుతోంది. బీఆర్ఎస్ తరపున పద్మారావు గౌడ్ పోటీలో నిలుస్తున్నారు. ఈ పరిణామాల మధ్య సికింద్రాబాద్లో రాజకీయం రసవత్తరంగా మారింది. తెలంగాణలో బీజేపీకి కంచుకోటగా ఉన్న పార్లమెంట్ నియోజకవర్గం సికింద్రాబాద్. సికింద్రాబాద్లో ఇప్పటి వరకు ఐదు సార్లు బీజేపీకి పట్టం కట్టారు ఇక్కడి ఓటర్లు. గతంలో బండారు దత్తాత్రేయ సికింద్రాబాద్ నియోజకవర్గం నుంచి పోటీ చేయగా ఆయనను ఓటర్లు గెలిపిస్తూ వచ్చారు. క్రియాశీలక రాజకీయాల నుండి బండారు దత్తాత్రేయ తప్పుకున్నాక బీజేపీ తరపున కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కేంద్ర మంత్రి అయినప్పటికీ స్థానికంగా అందుబాటులో ఉండడంతో కిషన్ రెడ్డి కూడా నియోజకవర్గంపై మంచి పట్టు సంపాదించారు. మరోసారి గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టాలని భావిస్తున్నారు కిషన్ రెడ్డి. సికింద్రాబాద్ నుండి ప్రాతినిధ్యం వహించిన ఇద్దరు నేతలు కేంద్రంలో మంత్రులుగా పనిచేశారు. దీంతో బీజేపీకి సికింద్రాబాద్ లక్కీ సీట్గా మారింది. సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్లలోనూ కమలం పార్టీకి పట్టు ఉంది. అంబర్పేటలో రెండుసార్లు, ముషీరాబాద్లో రెండుసార్లు, ఖైరతాబాద్లో ఒకసారి బీజేపీ విజయం సాధించింది. సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి గులాబీ పార్టీ ఇప్పటి వరకు విజయం సాధించలేదు. ఇక్కడ ఆ పార్టీకి రెండుసార్లు చేదు అనుభవాన్నే మిగిల్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి ఆ లోటు పూడ్చాలన్న కసితో గులాబీ పార్టీ ఉంది. ఇదే క్రమంలో బీఆర్ఎస్ నుంచి పద్మారావు బరిలో దిగుతున్నారు. అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయిన బీఆర్ఎస్కు పార్లమెంటు విజయంతో జోష్ నింపేందుకు సిద్ధమయ్యారు. పద్మారావు గతంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందిన అనుభవం ఉంది. కాంగ్రెస్ కూడా గట్టి ప్రయత్నాలే మొదలుపెట్టింది. అయితే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో ఒక్క అసెంబ్లీ స్థానం కూడా దక్కించుకోలేకపోయింది. దీంతో కాంగ్రెస్కి కూడా సికింద్రాబాద్ లోక్సభ స్థానం ప్రతిష్టాత్మకంగా మారింది. కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్ బరిలో దిగుతున్నారు. గత అసెంబ్లీ ఎన్నికలలో దానం బీఆర్ఎస్ తరపున ఖైరతాబాద్లో పోటీ చేసి విజయం సాధించారు. అయితే గెలిచిన తర్వాత కాంగ్రెస్ కండువా కప్పుకొని మళ్లీ సొంత గూటికి చేరుకున్న దానం సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా బరిలో నిలిచారు. దీంతో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో త్రిముఖ పోటీ నెలకొందని చెప్పక తప్పదు.
మరోపక్క సిట్టింగ్ ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ అంటూ ప్రచారంలో దూసుకువెళుతున్నారు. సికింద్రాబాద్ పరిధిలోని అన్ని నియోజకవర్గాలలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ప్రతి గల్లీ గల్లీకి తిరుగుతూ కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓటు అభ్యర్థిస్తున్నారు. గత పదేళ్లలో అభివృద్ధి గురించి చెబుతూ మరోసారి గెలిస్తే చేయబోయే పనులపైన క్లారిటీ ఇస్తూ ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. కిషన్ రెడ్డికి ప్రజల నుంచి మంచి స్పందనే వస్తుంది. ఇలా రోజుకో నియోజకవర్గంలో లోక్సభ ఎన్నికల ప్రచారం చేస్తూ బిజీ బిజీగా ఉన్నారు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూనే సొంత నియోజకవర్గం సికింద్రాబాద్పై ఫోకస్ పెట్టారు కిషన్ రెడ్డి. ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. మొత్తంగా సికింద్రాబాద్ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబెట్టుకోవాలని బీజేపీ కసిగా ఉంది. కేంద్ర మంత్రిగా ఉంటూనే నియోజకవర్గంపై ప్రత్యేక ఫోకస్ పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం కిషన్ రెడ్డికి సానుకూల అంశాలుగా మారుతున్నాయి. ఇప్పటికే వివిధ యాత్రల పేరుతో ఆయన ప్రతి గడప తొక్కుతూ నియోజకవర్గంలో కలియదిరిగారు. అనూహ్య పరిణామాలు జరిగితే తప్ప ఈసారి సికింద్రాబాద్ లోక్సభలో కిషన్ రెడ్డి గెలుపును ఆపడం కష్టమే అంటున్నారు విశ్లేషకులు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.